ఎందుకు మనకు చంద్రుడు కనిపించడంటే సూర్యుని యొక్క లైటింగ్ అనేది చంద్రుని పైన పడేటప్పుడు యువతల భాగం మొత్తం కూడా మనకి డార్క్గా కనిపిస్తుంది, అంటే చంద్రుడు కనిపించడు. సో ఇది న్యూ మూన్. ఇప్పుడు కొద్దిగా ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు కొంచెం కాంతి పెరుగుతూ ఉంటుంది చంద్రునిలో. మరి కాంతి పెరిగినప్పుడు ఎట్లా కనిపించాలి?
ఆఫ్.
నెలవంకగా కనిపించాలి.
నెలవంకగా.
ఎట్లాగా?
నెలవంకగా.
నెలవంకగా. సో నెలవంక కనిపిస్తలే, చూద్దాం ఒకసారి. మనం ఇలా చూస్తే కనిపించదు, మనం ఇంకో డైరెక్షన్ నుంచి చూపిస్తాను నీకు. దా,
Off moon.
Half moon కాదు ఇది, ఇది క్రీసెంట్ అంటాం, నెలవంక. సో నెలవంకలా కనిపిస్తున్నాడా? నెలవంకలా కనిపిస్తుంటే చంద్రుని మీద సూర్యుడి కాంతి కొంచెం భాగం పడింది మా పడింది కాబట్టి మనకి నెలవంకలా కనిపించాడు.
కనిపిస్తాడు.
ఇప్పుడు కొంచెం అలా మూవ్ అవుతున్నప్పుడు ఇంకెలా కనిపిస్తాడో చూద్దాం. సో మనకి ఫస్ట్ క్వార్టర్కి వచ్చాడు, అప్పుడు ఎలా కనిపిస్తుంది? క్రీసెంట్ మూన్ చూడటానికి మనం ఈ డైరెక్షన్లో చూసాం. మరి ఇప్పుడు హాఫ్ మూన్ చూడటానికి ఏ డైరెక్షన్ అంటే దాని బ్యాక్ సైడ్ ఒకసారి వద్దాం. ఇక్కడ మనకి హాఫ్ మూన్ కనిపిస్తాడు. ఒకసారి లైట్స్ గ్లో ఆఫ్ చేయి. ఇక్కడ మనకి హాఫ్ మూన్ కనిపించాడా? ఇది హాఫ్ మూన్ అనమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం అలా తిరుగుతూ ఉన్నప్పుడు మనకి ఏ విధంగా కనిపిస్తుందో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ క్వార్టర్ దాటినాక మనకి ఎలా కనిపిస్తుంది అంటే మూడు వంతులు లైటింగ్ పడుతుంది చంద్రుని పైన, ఒక వంతు పడట్లేదు, అవునా? ఇప్పుడు కొంచెం ఇలా స్ట్రైట్గా వచ్చినప్పుడు ఇప్పుడు ఎట్లా కనిపిస్తుంది? చంద్రుడు పూర్తిగా కనిపిస్తున్నాడు, అంటే పున్నమి నాటి చంద్రుడిలాగా కనిపిస్తున్నాడు. దీన్ని మనము పున్నమి అంటారు. దీనికి ఇంకో పేరు ఏంటంటే ఫుల్ మూన్ అని పేరు అనమాట. ఇక్కడ ఫుల్ మూన్ కనిపించింది కదా. ఇక్కడ నుంచి కొంచెం మనం చంద్రుడు ఎలా తిరుగుతూ ఉంటే ఏమవుతుంది గమనించావా? లైటింగ్ అనేది అలాగా తగ్గుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి మనం ఎట్లా కనిపించిండు? హాఫ్ మూన్గా కనిపించాడు. కొంచెం ఇలాగ వస్తూ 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 ఉంటే లైటింగ్ అనేది ఏమవుతుంది? అలాగా తగ్గుతూ వస్తుంది. ఇక్కడ నెలవంకలా కనిపించాడు. ఇంకొంచెం అలాగా వస్తూ ఉంటే చంద్రుడు పూర్తిగా కనిపించకుండా పోయాడు అనమాట. దీన్ని మనం అమావాస్య అంటాం. సో ఈ విధంగా చంద్రుడు.